అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అలంకార ప్రియుడు. ఏడు కొండల వాడికి జరిగే ప్రతి సేవలోనూ పువ్వులదే ప్రధాన పాత్ర. అసలు స్వామివారి అలంకరణ కోసం పువ్వులు ఎక్కడి నుంచి వస్తాయి? స్వామివారి విగ్రహాన్ని తాకిన ఆ పువ్వులను తర్వాత ఏం చేస్తారు? పుష్పయాగం అంటే స్వామికి ఎందుకంత ప్రీతి? ఈ విశేషాలన్నీ నేటి మన వీడియోలో తెలుసుకుందాం. హాయ్ అండి, నా పేరు లక్ష్మి. మీరు చూస్తుంది 'Middle Class 1976'. స్వామివారి పూల తోటలు. స్వామివారి సేవ కోసం ప్రతిరోజు వందల కిలోల పూలు అవసరమవుతాయి. వీటి కోసం తిరుమలలోనే ప్రత్యేకమైన శ్రీవారి పూల తోటలున్నాయి. 14వ శతాబ్దంలో వైష్ణవ ఆచార్యులు అనంతాళ్వార్ గారు స్వామివారి కోసం స్వయంగా తోటను పెంచి కైంకర్యం చేసేవారు. నేటికి ఆ పరంపర కొనసాగుతుంది. తిరుమల తోటల నుండే కాకుండా బెంగళూరు, చెన్నై వంటి నగరాల నుండి భక్తులు విరాళంగా పంపే మేలు రకం గులాబీలు, మల్లెలు, చామంతులు, తులసి మాలలు ప్రతిరోజు స్వామివారి వద్దకు చేరుతాయి. ఈ పూలన్నీ ముందుగా యమునై తురై పూల గదికి చేరుతాయి. అక్కడ జీయర్ స్వాముల పర్యవేక్షణలో మాలలు కట్టి స్వామివారి అలంకరణకు సిద్ధం చేస్తారు. అసలు నిర్మాల్యం అంటే ఏంటి? స్వామివారిని అలంకరించిన పూలను తీసివేసిన తర్వాత వాటిని నిర్మాల్యం అంటారు. శాస్త్రం ప్రకారం స్వామివారి శరీరానికి తగిలిన ఏ వస్తువైనా సాధారణ ప్రజలు నేరుగా వాడకూడదు. మరి ఈ టన్నుల కొద్దీ పూలను ఏం చేస్తారు? పాత పద్ధతిలో అయితే పూర్వం ఈ పువ్వులన్నీ స్వామివారి గర్భాలయంలో ఉన్న ఒక బావిలో వేసేవారట, లేదా ఎవరూ తొక్కని ప్రదేశాల్లో విడిచిపెట్టేసేవారు. కానీ భక్తుల కోరిక మేరకు ఆ పవిత్రమైన పువ్వులు వృధా కాకూడదని టీటీడీ ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకుంది. దానికి నాంది అగరబత్తులు, ధూప్ స్టిక్స్ భక్తులకి ప్రసాదంగా అందుతున్నాయి. స్వామివారి స్పర్శ తగిలిన పువ్వులను పారవేయకుండా వాటిని భక్తుల ఇళ్లకు చేర్చాలనే సంకల్పంతో టీటీడీ డ్రై ఫ్లవర్ టెక్నాలజీని ప్రారంభించింది. స్వామివారి అలంకరణ నుండి తీసివేసిన పువ్వులను సేకరించి ఎండబెట్టి వాటిని పొడిగా మారుస్తారు. ఈ పొడిని ఉపయోగించి సుగంధభరితమైన అగరబత్తులు, ధూప్ స్టిక్స్ తయారు చేస్తున్నారు.
ఈ అగరబత్తులను వెలిగించినప్పుడు వచ్చే వాసన మనల్ని తిరుమల గర్భాలయం ముందు ఉన్నామనే అనుభూతిని కలిగిస్తుంది. ఇది కేవలం అగరబత్తి కాదు, స్వామివారి పుష్ప ప్రసాదం. అసలు పుష్పయాగం అంటే స్వామికి ఎందుకంత ఇష్టం? శ్రీవారికి జరిగే ఉత్సవాలలో పుష్పయాగం అత్యంత కనువిందుగా ఉంటుంది. ఇది ఎందుకు చేస్తారో తెలుసా? అపరాధ క్షమాపణ. బ్రహ్మోత్సవాల్లో కానీ నిత్య కైంకర్యాల్లో కానీ తెలియక ఏవైనా తప్పులు దొర్లితే వాటికి ప్రాయశ్చిత్తంగా ఈ పుష్పయాగం నిర్వహిస్తారు. దాదాపు 20 రకాల 12 టన్నుల పూలతో స్వామివారికి అభిషేకం చేస్తారు. స్వామివారు మెడ వరకు పూలల్లో మునిగిపోయి ఈ దృశ్యం చూస్తే జన్మ ధన్యమవుతుందని భక్తుల నమ్మకం. ప్రకృతికి దైవానికి ఉన్న అనుబంధానికి ఇది ప్రతీక. చూశారుగా, గోవిందుని పాదాల చెంత చేరిన ఒక సామాన్యమైన పువ్వు కూడా ఎంత పవిత్రమైన ప్రసాదంగా మారుతుందో. ఆ అగరబత్తి ధూపంలోనూ ఆ పుష్పయాగపు శోభలోనూ మనం ఆ వెంకటేశ్వరుని దర్శించుకోవచ్చు. ఈ సమాచారం మీకు నచ్చితే ఇతరులతో పంచుకోండి. ఓం నమో వెంకటేశాయ.
ఎన్ని యుగాల నిరీక్షణో ఈ క్షణం కోసం, ఏడు కొండలు దాటి వచ్చా నీ దర్శనం కోసం. బంగారు వాకిలి.